Visakha Madurawada C P I కార్యాలయంలో సిపిఐ క్వారీ సొసైటీ సంయుక్త సారథ్యంలో సిపిఐ దివంగత నాయకుడు మాజీ ఎమ్మెల్యే పోతిన సన్యాసిరావు నలభైవ వర్ధంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా అఖిలపక్ష పార్టీ నాయకులు కలిసి దివంగత కామ్రేడ్ పోతిన సన్యాసిరావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు రెండుసార్లు శాసనసభకు ఎన్నికై మధురవాడ ఏరియాలో విద్య, వైద్యం, సిటీ బస్సులు మొదలైన మౌలిక సదుపాయాల కల్పన కోసం విశేషంగా కృషి చేశారన్నారు. సహకార రంగంలో మధురవాడ క్వారీ సొసైటీ స్థాపించి నాలుగు వందల ముప్పై మంది కుటుంబాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎందరికో ఉపాధి కల్పనకు తోడ్పడ్డారని అన్నారు. మధురవాడలో ఉన్నత పాఠశాల ఏర్పాట్ల కోసం రహదారులు, మంచినీరు మొదలైన సౌకర్యాల కల్పనకు కృషి చేశారని కొనియాడారు.
కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు రెండు సార్లు శాసనసభగా ఎన్నికై మధురవాడ ప్రాంతం మౌలిక సదుపాయాల కోసం కృషి చేసిన గొప్ప మహనీయుడు కీర్తిశేషులు కామ్రేడ్ పోతిన సన్యాసిరావు గారి నలభై వర్ధంతి అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా అఖిలపక్ష నాయకులందరూ హాజరై నిర్వహించారు. వారు శాసనసభగా ఉన్న కాలంలో మధురవాడ క్వారీ సొసైటీ స్థాపించి నాలుగు వందల ముప్పై కుటుంబాలకు ప్రత్యక్షంగా ఒక ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి చూపించిన మహానుభావుడు, మధురవాడ ఉన్నత పాఠశాలకి అంకురార్పణ చేసినటువంటి గొప్ప దార్శనికుడు. ఈరోజు విభజన ఆంధ్రప్రదేశ్లోనే గొప్ప రాజకీయ గొప్ప పాఠశాలగా పేరొందిందంటే అటువంటి మహనీయులు ఎంతో మంది చేసిన కృషి. మధురవాడ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, రోడ్లు, మంచినీరు ఇటువంటివన్నీ సమకూర్చడంలో ఆయన అన్ని రాజకీయ పార్టీలతో సంప్రదించి ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు కృషి చేశాడు. అంతటి మహనీయుడికి రాజకీయాలకు అతీతంగా నలభై సంవత్సరాలు గడిచిన నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన గొప్పతనం. కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, మధురవాడ క్వారీ సొసైటీ తరఫున గడిపిన నలభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నంత వరకు సన్యాసిరావు గారి వర్ధంతి నిర్వహిస్తూ ఆయన ఏ పేద ప్రజలు, అణగారిన ప్రజల కోసం కృషి చేశాడో వాటి కోసం నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రజానీకి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని రాజకీయ పక్షాల ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.